పవర్ జోన్లోకి చేరిన వలస నేతలు సమ్మరంతా కూల్ అన్నట్టుగా ఖుషీగా ఉన్నారు. సరే, లోక్సభ ఎన్నికల తర్వాత మాత్రం ఊహించని షాక్ ఎదురు కాబోతోందా? మార్పు నినాదం మహారాష్ట్ర మార్క్ని చూపించబోతోందా? అతనే షిండే అంటూ కేటీఆర్ పదే పదే చెప్తున్నారు. ఈ పాయింట్ సెంట్రిక్ గా బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ మధ్య డైలాగ్ వార్ దద్దరిల్లిపోతోంది.
నిజం నిలకడ మీదనే తెలుస్తుంది. ఎవలేందో ప్రజలకు కూడా అర్థం కావాలా. మీకు తెలుసు, నాకు తెలుసు, ఆ కాంగ్రెస్లో అంటగాగుతున్న వాళ్ళకు కూడా తెలుసు. 40 సీట్ల కంటే ఎక్కువ భారతదేశం మొత్తంలో కాంగ్రెస్ పార్టీకి రావు అని చెప్పి అలా మమతా బెనర్జీ గారే చెప్తా ఉన్నారు. కాబట్టి నేను అంటా ఉన్నా, పార్లమెంట్ ఎన్నికల తర్వాత శరణు కోసం, షెల్టర్ కోసం, భవిష్యత్తు కోసం, కేసుల నుంచి బయటపడడం కోసం మొట్టమొదటి వ్యక్తి కాంగ్రెస్ లోంచి బీజేపీలకు జంప్ చేసే మొట్టమొదటి వ్యక్తి ఈ రేవంత్ రెడ్డి గారే అవుతారు, గుర్తుపెట్టుకోండి అనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ మాట 10 సార్లు అన్నా ఇప్పటికీ, కానీ రేవంత్ రెడ్డి గారు మిగతా అన్ని విషయాల్లో స్పందిస్తారు, ఈ విషయంలో మాత్రం మాట్లాడాడు. భయమా, భక్తా, లేకపోతే మోడీ గారి దగ్గరికి పోవడానికి మార్గం వేసుకుంటున్నాడు అన్న సీక్రెట్ బయటపడ్డదనే ఇంకొక ఇబ్బందా తెలియదు. ఇప్పుడు నేను చెప్తే మీకు అట్లే అనిపిస్తుంది, అట్లెట్లా పోతాడు ముఖ్యమంత్రి కదా. ఇదివరకు ఇంతకంటే చాలా విచిత్రమైన సందర్భాలు చూసినాం ఈ దేశంలో. ఇది జరిగి తీరుతుంది, గుర్తుపెట్టుకోమని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా.
కేసీఆర్ గారు అధికారంలోకి దిగిపోయిన తర్వాత మళ్ళీ ఈ జన్మలో అధికారంలోకి రాలేమన్నటువంటి ఒక నిరాశ నిస్పృహలతో ఆ భాష వాడుతూ ఉన్నాడు. నిన్న పొలాల్లోకి వెళ్ళి వరిని చూడడం అనేది విడ్డూరమైనటువంటి విషయం. అది టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఇంకా ఉండదు. మీలో ఉన్న నాయకులు ఏదో ఒక పార్టీ ఏదో ఒక దారి చూసుకోవాల్సింది తప్ప టీఆర్ఎస్ అనేది ఉండే పరిస్థితి లేదు. ఈ కుక్కలు నక్కలు అనేటువంటి సంబోధించడం అనేది మీరు ప్రజాస్వామ్యంలో ఎన్నుకోబడి ప్రజాప్రతినిధిని అవమానపరచడమే. దీని పట్ల మేము తీవ్రంగా ఆక్షేపిస్తున్నాం.